What is prayer? What you pray will go into the future and prepare a way. నీవు ఏం ప్రార్థిస్తావో అది నీ భవిష్యత్తులోకి వెళ్ళి ఆ మార్గాన్ని సరళము చేస్తుంది. What you pray. నీ గురించి ప్రార్థించుకుంటున్నావా? ఎస్, నీకు ముందుగా పోతుంది. నీ భర్త గురించి ప్రార్థిస్తున్నావా? భార్య గురించి ప్రార్థిస్తున్నావా? నీ ఉద్యోగం గురించి ప్రార్థిస్తున్నావా? లేకపోతే పిల్లల గురించా? The prayer will go before the children and prepare away. Pray. ప్రార్థన అంటే మనం లైట్ తీసుకుంటాం. Prayer can be a prophecy for your future. Pray for your kids' future, your company's future, your industry's future, your job, your business, నీ ఇల్లు, నీ పిల్లలు. ప్రార్థించు, వాళ్ళకు కూడా ప్రార్థన నేర్పించు. నీ ప్రార్థనే నీ రాబోయే జీవిత భవిష్యత్తు ప్రవచనం. అందుకే ఎల్లప్పుడూ ఏం చేయమంటారు? ప్రార్థించండి. Pray. Don't ignore prayer.